Okay, hi friends, welcome to Allagadda Mahi vlogs. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకైతే మా ఆయన అయితే చెరువుకి వెళ్ళాడండి. చెరువుకి వెళితే మనకైతే చేపలు అయితే 4 కేజీలు పడినాయంట. మనకైతే ఒకటే రొయ్య పడిందండి ఈరోజు. ఈ రొయ్యని అలా కానీ కూర వండలేము, అట్లాని కాల్చుకోలేము. ఎవరికైనా కానీ ఒక్కరికేనండి, ఎవరికైనా కానీ పిల్లలకైతే ఒక్కరికే పెట్టగలుగుతాము. ఇంకా 5-6 మంది అంటే దీనికి బాగా కలసలేము కదండి. ఈ రొయ్య అయితే సుభాష్ గారికి అండి కాల్చి పెడతా. కాళ్ళు ఇది మొత్తం రొయ్య మొత్తం కాల్చి పెడతానండి. మీరు చూడండి ఎలా కాల్చి పెడతానో. ఈ రోజు అయితే మొత్తానికైతే మేమైతే చేను దగ్గరికి వెళ్తున్నామండి. ఏదో ఒక 4 రొయ్యలన్నా పడింటే ఇంట్లో ఫ్రై అయినా చేద్దునండి. 4 రొయ్యలు కూడా కనీసం 2 పడినా కానీ ఫ్రై చేసి పెడుదును. కానీ మనకేంటంటే ఒకటే పడిందండి. ఈ ఒక్కదాన్ని మనము అయితే దీనైతే ఫ్రై చేసుకోలేమండి. అందుకు కాబట్టి మనమైతే మన ఇంట్లో సుభాష్ గారు ఉన్నారు కదా, మనకైతే కాల్చి పెట్టేదేనండి దీన్ని. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ పొలం తీసుకున్నామండి. ఈ పొలం అయితే మనం కౌలుకి తీసుకున్నాము. ఈ పొలం మనకు అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు కదండి, అక్కడ కొంచెం వెళ్ళి అక్కడ కొంచెం చూపిస్తాము ఆయన్ని. ఆయన ఇచ్చాడండి, ఆ రైతు ఇచ్చాడండి మనకు పొలం అయితే. ఈ మొత్తానికైతే పిచ్చి మండలు ఇవన్నీ పీకడానికి వచ్చామండి మేము ఈరోజు అయితే. ఈ మండలాన్ని పీకేస్తేనే మనకు గొర్రెకు అడ్డం రావు. చాలా బిర్రు కూడా అయ్యండి. నిన్న నైటు వాన ఉన్నాయి కానీ ఇంకా బిర్రు గట్టిగా ఉన్నాయండి కొమ్మలు. చాలా గట్టిగా ఉంది ఇది చూడండి. ఆ గట్టి కూడా కొంచెం బాగా శుభ్రం చేయాలని వచ్చాము మేము. గట్టి అమ్మటి మనము వానలో మొక్కజొన్న పెరిగినప్పుడు గట్టి బాగా గాంభీర్యంగా అవుతుంది కాబట్టి మనం గట్టి అయితే శుభ్రం చేయడానికి వచ్చాము. ఎందుకంటే మనం తిరుగుతుంటాం కాబట్టి పాములు ఉంటాయండి అక్కడ. ఈ కొమ్మలు ఇవన్నీ అయితే మనకు ట్రాక్టర్కి అడ్డం వస్తున్నాయండి, అందుకు ఇవన్నీ ఇక్కడ కొడుతున్నాము. మొత్తం ఈ జిల్లడి కొమ్మ కూడా నరికేయాలనే, ఈ జిల్లడి కొమ్మ నరకాయాలా ఏంది? ఆ వల్ల ఉంటే ఆ వల్ల అంత సిదుగలు ఈ వల్లకేసిర్రే, మనకి ఇబ్బంది చేసిద్ది. మొత్తానికి మొత్తం ఈ వల్ల పెట్టినారు. ఇక్కడ ఈ కొమ్మ కూడా అడ్డం వస్తుందండి మనకు.
ఈ షర్ట్ కూడా తప్పియాల.
ఇది కూడా అడ్డం వస్తుంది, దీన్ని కూడా తప్పేయాలా కొద్దిగా, అంటే అంతా తప్పకూడదు, కొద్దిగా లేటుగా మనకు తగిలే కొమ్మలు వరకైతే తప్పియాలా.
దీంట్లో మచ్చగుంది పని, మచ్చగుంది పిచ్చి గడ్డి.
కిల్లర కొట్టించే ఉండదులేరా, కిల్లర కొట్టించే ఈ మండలు ఇవన్నీ ఉండవు. మనం మళ్ళా అన్ని కట్టలు పోసుకొని నాటించుకోవాలి మొక్కజొన్న. చూడండి మా అబ్బాయి అయితే చెట్టు ఎక్కుతున్నాడు ఆ కొమ్మలన్నీ తప్పించడానికి.
ఇది మనకు ఈ గొర్రు కిల్లర కొట్టనికి వచ్చినప్పుడు ఈ కొమ్మలన్నీ అడ్డం వస్తున్నాయండి మాకు. ఆయన చేను రైతు కూడా చెప్పాడు, ఈ కొమ్మలను తప్పించుకోండి అమ్మా మీరు అని చెప్పాడండి.
కింది కొమ్మలు దొరికి పై కొమ్మలు పెట్టిన
నాకు దాంట్లో ఉండే రంచనీకే.
చూసుకో నాయనా, నువ్వు కింద పడేవు మళ్ళా.
అయ్యంగా ఇవన్నీ ముందు పక్క ఐదు వరకు ఐదు వరకు.
ఈ చేను తీసుకోవడానికి నానా అవస్థలు పడ్డామండి మేము. ఎవరిని అడిగినా కానీ మాకైతే పొలం ఇవ్వమన్నారు. కానీ ఇక్కడైతే ఒక రైతు అయితే నేను ఇస్తానమ్మా మీకు వేసుకోండి అని అన్నాడండి. చూడండి ఎలా పడినాయి కొమ్మలన్నీ కింద. మొత్తం ఈ కింది మీదకి గట్టు మొత్తం శుభ్రం చేయాలండి మేము ఈరోజు అయితే. ఈరోజు చేను దగ్గరికి వచ్చాము. ఈరోజు ఇదంతా శుభ్రం చేయాలని వచ్చాము మేము. జాగ్రత్త.
అయ్యంగా కొమ్మ ముందు. ఓ ఏం చేయాలా?
ఎప్పుడు నన్నారి గడలు చెరువతి గడలు దొగలేక ఇక్కడికి వచ్చినాం పెద్దయినా. మేము ఎప్పుడు చేనుకాడ ఉంటున్నామే కదంగా.
అవి ఉంటలే, అది అంత పని లేదులే. ఆ కొమ్మ ఈ కొమ్మ నరకు. ఇది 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 అది వాళ్ళ కొమ్మ నరకు నువ్వు మొక్కలు పెట్టినది.
చూడండి ఎంత పైకి ఎక్కాడు అబ్బాయి. కానీ అంత పైన కొమ్మలే మాకు అడ్డం వస్తున్నాయండి. కిందికి అలబడింది చెట్టు మొత్తం.
ఇయ్యాలకి బాగుంటుంది లేడా. అరగడ కొత్త చీర తెచ్చుకొని కొత్త చీర.
నా అట్లే ముందుకురా.
ఈ కొమ్మలన్నీ కొట్టేయాలండి మేము.
అయ్యం కాదురా పై.
ఈ కొమ్మలన్నీ కొట్టేయాలా. చూడండి ఇక్కడైతే పప్పులు వేసుకునే ఆకు ఉందండి. ఈ ఆకైతే నేను ఈరోజు అయితే పీక్కుంటున్నాను ఆకు.
పప్పులో వేసుకుండే ఆకండి అది. మీరు ఈ ఆకుని నేనైతే బొడ్డువాయిలు ఆకంటండి, మీరు ఏమంటారు మాకైతే కామెంట్లో పెట్టండి. కొంతమంది సుక్కాకు కూడా అంటారు దీన్ని, సుక్కాకు కూడా అంటారు. మొత్తానికైతే ఈరోజు మనకు పప్పులో వేసుకోవడానికి ఒక బొడ్డుబాల ఆకు అయితే మనకు దొరికిందండి ఇక్కడ. అది నొప్పులాకు రాది, నొప్పులాకు అది. మనకేంటన్నా ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు అక్కడ కొంచెం బాగా దంచి సమురులో కొంచెం మగ్గబెట్టి రుద్దుకుంటే పోతాయి. ఈ ఆకేసుకుంటే పప్పు భలే టేస్ట్గా ఉంటుందండి. ఇవాళ దిగుదాం అనుకుంటే నీళ్ళు కట్టిరండి. నా పెద్ద ఆయన ఈ చేనుకి నీళ్ళు కట్టిండు, మొక్కజొన్న అయితే నాటిండు. చూడండి ఎట్టుందో, గిట్టారమ్మటుంది మొత్తం బాగా లొక్కపోయింది. తొలకరి చినుకులకు బాగా బాగా మొలకెత్తిందండి ఆకు. చూడండి ఇక్కడ గెట్టు మొత్తం క్లీన్ అయింది. ఇక్కడ గెట్టు కూడా మొత్తం శుభ్రం చేసేసాము. అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం శుభ్రం చేసామండి వచ్చి మేము. ఇంకొక రవ్వు ఉందండి గట్టి వల్ల శుభ్రం చేసేది, శుభ్రం చేస్తున్నాము. గట్టి అయితే అయిపోవడానికి వచ్చిందండి. ఇంకా ఎంత బాగుందో ఆకు. మాకెళ్ళైతే మేమైతే దీన్ని బొడ్డు బాయిలాకు అంటామండి.
ఇది కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్ మా పిన్ని దొయ్యాకు గుడికే.
అది ఒళ్ళు నొప్పులు ఆకులేరు, అది ఒళ్ళు నొప్పులు ఆకు. అది ఎప్పుడన్నా మనకు పాత నొప్పులు గీత నొప్పులు ఉంటే ఈ ఆకు బాగా దంచి బాగా సమురులో బగ్గబెట్టి రుద్దుకుంటే నొప్పులు తగ్గుతాయి అని. ఫ్రెష్గా తొలకరి శంకులకు మొలిచి బాగా చిగురించిందండి ఇక్కడ. మనం చేయాల్సిందే ఈ పని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా సోనికైతే వచ్చాము. బెండకాయ, మట్టికాయ, గోంగూర, చిక్కుడుకాయ, టమోటా, వంకాయ చెట్లు ఒక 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 గొర్రె పట్టు మీద వేసుకుంటామండి ఇక్కడ. ఈ వల్ల పక్కకి వేసుకుంటాం. ఆ వల్ల పక్క కంటే ఆ వల్ల పక్క కొంచెం చిదుగు ఎక్కువ ఉందండి ఆ వల్ల పక్కకి. ఈ వల్ల పక్కకి వేసుకుంటాం మేము. మొత్తం మీకైతే ఇక్కడ కూరగాయలు నాటినప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి మనకు పప్పులు వేసుకున్న ఇక్కడ ఎలా మొలిసిందో, బాగా మొలిసిందండి మా గట్టికి.
పప్పులు వేసుకుంటే బాగుంటుందిరా ఆకు. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం వచ్చిన పని అయితే అయిపోయిందండి. చుట్టూ ఆకు ఇట్లా గట్టుకి ఆకు మండలు, ఇట్లా అవల గట్టుకు ఆకు మండలు, చేలు ఆకు మండలు అన్నీ పీకేసామండి. మొత్తం అయితే అయిపోయింది. మనం వచ్చేసి ఇప్పుడు మనం ఏంటంటే ఇంటికి వెళ్తున్నామండి. ఇప్పుడు మనము మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.